నిమిషప్రియ ఉరిశిక్షకు ఇక 2 రోజులే మిగిలి ఉంది. కేరళకి చెందిన నిమిషప్రియ నర్సింగ్ విద్యను అభ్యసించింది. మెరుగైన జీవితం కోసం 2008లో యెమెన్ దేశం చేరుకుంది. హాస్పిటల్లో జాబ్ చేస్తూ కొంత అనుభవం వచ్చిన తర్వాత సొంతంగా ఒక హాస్పిటల్ కట్టాలి అనుకుంది. యెమెన్ దేశం చట్టాల ప్రకారం అక్కడ ఎవరైనా విదేశీయులు వెళ్ళి హాస్పిటల్ పెట్టాలంటే అక్కడ ఉన్న స్థానికులు ఎవరో ఒకళ్ళు పార్ట్నర్గా ఉండాలి. దానికోసం 2014లో మెహదీ అనే యెమెన్ దేశ పౌరుడిని పార్ట్నర్గా చేసుకుని ఒక చిన్న క్లినిక్ పెట్టింది. కొంతకాలం తర్వాత నిమిషప్రియకి మెహదీకి గొడవలు మొదలయ్యాయి. ఆమె పోలీస్ కంప్లైంట్ ఇవ్వగానే 2016లో మెహదీని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను జైలు నుంచి వచ్చిన తర్వాత ఆమెను బెదిరించడం స్టార్ట్ చేశాడు. ఆమె పాస్పోర్ట్ లాక్కున్నాడు. ఆమెను ఇతనే పెళ్లి చేసుకున్నట్లు, ఈమె తన వైఫ్ అని ఫేక్ డాక్యుమెంట్స్ అన్ని క్రియేట్ చేశాడు. ఈ క్రమంలో నిమిషప్రియకి ఏం చేయాలో తెలియక అతనికి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చింది. దాని డోస్ ఎక్కువ అవడంతో అతను చనిపోయాడు. అతన్ని ఆమె ముక్కలు ముక్కలుగా చేసి వాటర్ ట్యాంకులో పడేసింది. అందువల్ల 2018లో యెమెన్ దేశం ఆమెకు ఈ నెల 16న ఉరిశిక్ష ఖరారు చేసింది. నిమిషప్రియ ఉరిశిక్ష నుంచి తప్పించుకోవాలంటే ఒక్కటే మార్గం ఉంది. ఆ దేశ చట్టాల ప్రకారం ఒక వ్యక్తి ఏదైనా నేరం, ముఖ్యంగా హత్య వంటి కేసుల్లో శిక్ష నుంచి తప్పించుకోవాలనుకుంటే బాధిత కుటుంబాల యొక్క క్షమాభిక్ష అవసరం. వారు క్షమిస్తేనే శిక్ష నుంచి నిందితుడు బయటపడచ్చు. దీనికోసం బాధిత కుటుంబానికి భారీ పరిహారాన్ని ఇచ్చి క్షమాభిక్షను అడగాలి. దీనిని బ్లడ్ మనీగా పిలుస్తారు. బాధిత కుటుంబం ఈ క్షమాభిక్షను అంగీకరిస్తే ఆమెకు ఉరిశిక్ష రద్దవుతుంది. ఇప్పటికే మన ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళకి బ్లడ్ మనీ ఇస్తామని చెప్పి క్షమాభిక్ష కోరి బాధిత కుటుంబంతో చర్చలు జరుపుతూ ఉంది. దేవుడి దయ వల్ల వాళ్ళు ఆమెకు క్షమాభిక్ష పెట్టి ఆమె ప్రాణం నిలబడాలని కోరుకుందాం. God saves Nimisha Priya.